Action King Arjun, Aishwarya Rajesh నటించిన మఫ్టీ పోలీస్ చిత్రం ట్రైలర్ విడుదలైంది. ఈ Mystery Thriller నిర్మాత ఒక పూల వ్యాపారి కావడంతో అర్జున్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ నెల 21న పాన్ ఇండియా స్థాయిలో సినిమా విడుదల కానుంది. Action King Arjun, నటి Aishwarya Rajesh కలిసి నటించిన చిత్రం మఫ్టీ పోలీస్. Dinesh Lakshmanan దర్శకత్వం వహించారు. తాజాగా ట్రైలర్ను విడుదల చేశారు. ఈ Mystery Thriller మూవీ ఈ నెల 21న రిలీజ్ కానుంది. జిఎస్ ఆర్ట్స్ పతాకంపై అరుళ్‌కుమార్ నిర్మించిన ఈ చిత్రం పాన్ ఇండియా రేంజ్లో తమిళం, తెలుగు, కన్నడం, మలయాళం భాషల్లో విడుదల కానుంది. ఈ చిత్ర నిర్మాత కోయంబత్తూర్కు చెందిన పూల వ్యాపారి కావడం విశేషం. ఈ మూవీలో నటించిన Aishwarya Rajesh మాట్లాడుతూ ఒక యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్ర కథను దర్శకుడు చెప్పినప్పుడే తన ఒళ్లు జలదరించిందన్నారు. ఈ చిత్రం ప్రేక్షకులకు మంచి అవగాహన కలిగించే విధంగా ఉంటుందన్నారు. ఇలాంటి యథార్థ సంఘటనతో చిత్రాన్ని తెరకెక్కించిన దర్శకుడికి ధన్యవాదాలు తెలిపారు. నటుడు అర్జున్ నిజంగానే జెంటిల్మెన్ అని పేర్కొన్నారు. ఆయనతో కలిసి నటించడం మంచి అనుభవంగా పేర్కొన్నారు. ఈ చిత్రంలో తాను 2 ఫైట్స్లో నటించినట్లు చెప్పారు. నటుడు అర్జున్ మాట్లాడుతూ ఈ చిత్రం తనకు చాలా ముఖ్యమైనదని అన్నారు. ఈ చిత్ర నిర్మాత పూల వ్యాపారినని చెప్పారని తెలిసి తాను ఆశ్చర్యపోయానన్నారు. అయితే ఆయనకు సినిమాపై ఉన్న ప్రేమే నిర్మాతగా చేసిందని తెలిపారు. అందరినీ గౌరవించే ఆయన మనస్తత్వం తనకు బాగా నచ్చిందని అర్జున్ పేర్కొన్నారు. ఆయన మంచి మనసు కోసమే ఈ చిత్రం మంచి విజయాన్ని సాధించాలన్నారు. చిత్ర నిర్మాత అరుళ్ కుమార్ మాట్లాడుతూ తనకు ఒప్పందం చేసిన అందరూ ఈ చిత్రం కోసం ఎంతగానో శ్రమించారన్నారు. తాను నటుడు అర్జున్ వీరాభిమానినని, ఆయన నటించిన జెంటిల్మెన్ చిత్రం చూసి అభిమానినయ్యానని చెప్పారు. అలాంటిది అర్జున్ హీరోగా చిత్రం చేయడం సంతోషకరం అన్నారు. మఫ్టీ పోలీస్ చిత్రం ఒక యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కిన Mystery Thriller. నిర్మాత అరుళ్‌కుమార్ సినిమాపై ప్రేమతో ఈ సాహసం చేశారు. ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని చిత్ర బృందం ఆశాభావం వ్యక్తం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.